ఆత్మస్తుతి పరనింద పార్ట్ టూలో అప్పుడు శ్రీకృష్ణుడు శ్రీకృష్ణ భగవానుడు చిరునవ్వు నవ్వుతూ ఇలా చెప్తాడు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని శిక్షించాల్సిన పరిస్థితుల్లో వారిని దుర్భాషలాడితే సరిపోతుంది, అంటే తిడితే సరిపోతుంది. ఎందుకంటే అదికి అది వచ్చేసి వారికి మరణంతో సమానం అని సలహా ఇస్తాడు. అప్పుడు అర్జునుడు ధర్మరాజు దగ్గరికి వెళ్ళి, మీ వల్లే మాకు ఈ పరిస్థితులు వచ్చాయి, మీరు వ్యసనానికి లోనై రాజ్యాన్ని పోగొట్టారు, మమ్మల్ని అందరినీ పణంగా పెట్టి ఓడిపోయారు, బానిసల్ని చేశారు, ఇదంతా కేవలం మీ వల్లే జరిగింది అంటూ అన్నదమ్ములందరి ఎదుట ధర్మరాజు అయిన ధర్మరాజుని నానా నిందలు మోపుతాడు ధర్మరాజు పైన. అప్పుడు అనడం అయితే అనేశాడు, కానీ పెద్దవాడు, ధర్మం తప్పనివాడు అయిన అన్నని నిధి నిందిస్తూ మాట్లాడటానికి మాట్లాడటాన్ని అర్జునుడు జీర్ణించుకోలేకపోయాడు. అప్పుడు అరే తప్పు అయిపోయింది అని చెప్పి మనస్తాపంతో మళ్ళీ కృష్ణుడి దగ్గరికి వెళ్ళి ప్రాధేయపడ్డాడు, ఎలా ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని. అప్పుడు ఆయన, నిన్ను నువ్వు పొగుడుకో, నలుగురిలో నీ గురించి నీవే గొప్పగా చెప్పుకో, అదే నీకు ప్రాయశ్చిత్తం. ఎందుకంటే ఆత్మస్థుతికి కూడా మరణంతో సమానం, ఆత్మస్థుతి కూడా మరణంతో సమానం. అంటే నిన్ను నువ్వు గొప్ప గొప్ప అని పొగుడుకుంటున్నావు అంటే నువ్వు చచ్చినట్టే లెక్క అన్నమాట అని. అప్పుడు ఆత్మస్థుతి చేసుకుంటే కలిసికట్టుగా పయనించేవారే సంఘజీవి అనిపించుకుంటారు. కాబట్టి ఊరికే ఎవరిని నిందించకుండా, ఆత్మస్థుతి చేసుకోకుండా నలుగురితో కలిసికట్టుగా కలిసి నడిచేవారే సంఘజీవి అనిపించు.